బొమ్మల్లాంటి ఉంటాయి కదా, అసోసియేషన్ లేదంటే ఉందా?
లేదండి.
ముందు మీరు లిస్ట్ ఇవ్వండి, ప్రొసీజర్ చెప్తాను.
వీళ్ళు ఎక్సైజ్ కానిస్టేబుల్ అంటే కుర్రోళ్ళు ఎలా వీళ్ళు కోరిక అన్నమాట అండి. వీళ్ళు ఎక్సైజ్ ఎక్కడా లేదండి మెట్టపల్లి ఎక్కడ కూడా. ఈ వెళ్ళాలంటే ఖచ్చితంగా డబ్బులు చెల్లించి జిమ్కి వెళ్ళాలండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎక్సైజ్ కానిస్టేబుల్ చిన్న చిన్న ట్రైనింగ్లు అయ్యి అవుతున్నారండి వీళ్ళు. దానికోసం చెప్పి కొంచెం ఏర్పాటు చేయించని చెప్పి మొన్న మనకు చెప్పారండి.
వరకే దాని మెయింటెనెన్స్ అంతా మీరు లోకల్ గా చూసుకోవాలి. ఒక అసోసియేషన్ ఫామ్ అవ్వాలి, నెలకు 100 రూపాయలు పే చేయాలి, మీ అకౌంట్ లోనే వేయాలి, వచ్చిన ఇంట్రెస్ట్ అమౌంట్ మెయింటైన్ చేయాలి.
దీని మెయిన్ నువ్వే ప్రెసిడెంట్ కింద ఉండాలి. నువ్వు ఏం కాదు, నేను రిపోర్ట్గా ఉండకూడదు.
మరి మీరు ఎవరు ఉండకపోతే నేను ఉంటాను, నా పేరు పెట్టండి. ఊర్లో చేసిన నాదే బాధ్యత. ఎలాగైతే
తప్పకుండా సార్.
వీళ్ళు వాకర్స్ అసోసియేషన్ అని ఒకటి పెడతాను, వాళ్ళ చేత వాళ్ళకి 5,000 ఇస్తే తీసేస్తారు. మీకు 15 15 30,000 నేను ఎందుకు ఇవ్వడం? లేదు, నెలకు 100 రూపాయలు వాళ్ళు వేసుకుంటే బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ అవుద్ది, ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ వాళ్ళు ఇచ్చుకుంటారు. లేదా మీరు చెయ్యండి, నా ఎలా అయినా పర్లేదు. రెండు పద్ధతులు. ఎన్ని అసోసియేషన్స్ పెట్టాను అనుకున్న లిస్ట్ ఇవ్వనా నీకు?
హలో,
కాదండి, ప్రొసీజర్ అది. మనం ఇప్పుడు మా డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తే ఇక ఇలాగే ఉంటుంది. వాళ్ళు 30,000 నెలకి జీతం తీసుకుంటున్నారు, తీసుకొని చూడండి ఎలా ఉందో. తీరా ఎవరి మీద చెప్తున్నారు? చేపల మీద చెప్తున్నారు. వాళ్ళు ఎందుకు తీస్తారు చెప్పండి?
ఒకరు ఫోన్ చేశారు నాకు,
కావాలంటే వాళ్ళు ఫ్రీగా తీసుకుంటున్నారా చేపలు? వాళ్ళు ఫ్రీగా తీసుకుంటున్నారా?
లేదండి, వాళ్ళు
ఆక్షనేనా? మరేమైతే
సరే మీ ఇష్టం.
వాళ్ళ చేత నేను తీయించుకుంటాను, మీ ఇద్దరు అక్కర్లా, ఇంజనీరింగ్ సెక్షన్కి వెళ్ళిపోండి. నేను అన్ని రెండే పద్ధతులు, ఉంటే చెయ్యండి, లేదంటే చెప్పండి, మీకు కష్టమైతే చెప్పండి.
అలాగే సార్, మీరు చెప్పాక చేస్తాం సార్. లేదండి, లేదండి, మీ ఇదివరకు మేమే తీసేవాళ్ళం ఫస్ట్లోను.
లేదు అలాగని నీ వెనకాల ఒక ఫ్యామిలీ ఉంటుంది, మరి మా ఉద్యోగం తీసేస్తే ఎలాగనంటే వచ్చి ఆఫీసులో కూర్చో.
లేదు సార్,
నేనేంటి, నా జాబ్ సాటిస్ఫాక్షన్ ఏంటి, కూర్చోబెట్టి జీతం ఇస్తున్నాను చాలు, అది కూడా పాజిటివ్గా తీసుకుంటాను నేను. అర్థమైందా? మరి అంత క్లాస్ నీకు అవన్నీ తీసుకున్నప్పుడు, మరి అవన్నీ మార్కెట్ ఆశ లేదు, బిజీగా కూడా ఉన్నాను, అయినా కూడా మీకు బిఈ గారి రూమ్కి వచ్చి చెప్పాను మీ 8 మందికి.
అవును సార్.
అందులో నువ్వు ఉన్నానంటున్నా, మళ్ళీ ఇదేమో చేపలు తీస్తారు
యాక్చువల్గా ఫస్ట్ మేము తీసేవాళ్ళమండి.
చూడండి. మళ్ళీ ఆయన my brains ఫస్ట్ నుంచి తీస్తే ఇంత టైం నుంచి నేను మాట్లాడుతున్నాను.
తీస్తారు కదా ఇప్పుడు ఆయన. తీసేస్తాం
ఇప్పుడు కాదు, రెగ్యులర్ గా నాకు నీటిలో ఏమీ తేలగడకూడదు.
సార్, రెగ్యులర్గా తీస్తాం సార్, తీస్తాం సార్.
ఇగో ఇప్పుడు చూడు, ఆ బాటిల్ ఉందా, అయిపోయింది, అరగంట గంట పని.
అందుకనే అదే మైన్గా పల్లీలు తెస్తారు కూర కూడా.
మీ ఇద్దరికి ఉండరా?
ఏదో తీసేయడం కాదు, మీ డ్యూటీ అది.
ఇప్పుడు ఆయన అనేటట్టు, బాబు ఇట్రా, నీకు ఈత రాలేదనుకో, పడిపోయావనుకో, నన్ను అంటారు. మీకు కష్టమైతే చేయకండి. మరి నువ్వు కాలు జారిపోద్ది. ఇంతకు ముందు రాళ్ళు ఉండేవి కొన్ని, ఇంతకు ముందు ఉండి ఇప్పుడైతే రాళ్ళు లేవు. జాగ్రత్తగా ఉండాలి. అది ఏ మాత్రం తేడా వచ్చినా జారిపోతాం. ఈత వచ్చి ఉండాలి. అర్థమైంది? వచ్చా? నేనైతే ఇప్పుడు ఈ దిగామంటే 5 నిమిషాల్లో దిగి అవతలకి వెళ్ళిపోతాను.